కేంద్ర మంత్రివర్గంలో ఏపీకి చెందిన పలువురు ఎంపీలకు చోటు దక్కినట్లు తెలుస్తోంది. ఇద్దరు టీడీపీ ఎంపీలకు స్థానం ఖరారైనట్లు సమాచారం. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరపు రామ్మోహన్ నాయుడుకి కేబినెట్ మంత్రి పదవి దక్కనున్నట్లు తెలుస్తోంది. ఇక గుంటూరు ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ కు సహాయ మంత్రి పదవి ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక మరోవైపు బీజేపీ నుంచి Daggubati Purandeswari, జనసేన నుంచి వల్లభనేని బాలశౌరి, టీడీపీ నుంచి మరో నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వీరు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. 16 ఎంపీ స్థానాలు గెలిచిన టీడీపీ ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీ. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణలో టీడీపీకి మరో 2 మంత్రి పదవులు దక్కనున్నట్లు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. కేంద్ర మంత్రివర్గంలో ఏపీకి చెందిన పలువురు ఎంపీలకు చోటు దక్కినట్లు తెలుస్తోంది. ఇద్దరు టీడీపీ ఎంపీలకు స్థానం ఖరారైనట్లు సమాచారం. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరపు రామ్మోహన్ నాయుడుకి కేబినెట్ మంత్రి పదవి దక్కనున్నట్లు తెలుస్తుంది. ఇక గుంటూరు ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ కు సహాయ మంత్రి పదవి ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరోవైపు బీజేపీ నుంచి Daggubati Purandeswari, జనసేన నుంచి వల్లభనేని బాలశౌరి, ఇక అదేవిధంగా టీడీపీ నుంచి మరో నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వీరు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. 16 ఎంపీ స్థానాలు గెలిచిన టీడీపీ ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీ. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణలో టీడీపీకి మరో 2 మంత్రి పదవులు దక్కనున్నట్లు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇక ఎన్డీఏ కూటమిలో ఈసారి ఏదైతే ఏపీ నుంచి కాబోయే మంత్రులు ఎవరు?
అనిత, ఈరోజు జరిగేటువంటి సమావేశానికి సంబంధించి మోడీ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రులుగా ఎవరు వస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు, అందులోనూ ఏపీలో పెద్ద ఎత్తున కూటమికి సంబంధించినటువంటి ఎంపీలు విజయం సాధించారు. దీంతో పెద్ద ఎత్తున కేంద్ర మంత్రులు అవకాశం దక్కేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే బీజేపీ నుంచి Daggubati Purandeswari కూడా మంత్రి, ఈసారి కూడా మంత్రి పదవిని, కేంద్ర మంత్రి పదవి వరించేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల జరుగుతుంది. ఇక జనసేన తొలిసారిగా రెండు ఎంపీ సీట్లను దక్కించుకుంది జనసేన పార్టీ కూటమి ప్రభావంతో. దీంతో అక్కడ మచిలీపట్నం నుంచి గెలిచినటువంటి వల్లభనేని బాలశౌరి కూడా కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని చెప్పి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదేవిధంగా టీడీపీ నుంచి తొలిసారిగా గుంటూరు నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కుతుంది. అందులోనూ ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆర్థిక శాఖ నుంచి సహాయ మంత్రి పదవి దక్కేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇక కింజరాపు అచ్చెన్నాయుడు టీడీపీ ఎంపీగా గెలుపొందారు. ఆయన కూడా ఈసారి కేంద్ర మంత్రి పదవి దక్కేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. మరోవైపు మరో ఎంపీ టీడీపీ నుంచి మరో ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన కూడా పార్టీలో చాలా కీలకంగా ఉన్నారు. ఆయన కూడా కేంద్ర మంత్రి పదవి దక్కేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పుడు కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి మంత్రివర్గకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి నేపథ్యంలో కేంద్రంలో కూటమికి సంబంధించినటువంటి పార్టీ చాలా కీలకంగా మారింది. ఆ కూటమికి సంబంధించినటువంటి ఎంపీలు పెద్ద ఎత్తున గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం ఎక్కువగా ఉంది. అందులోని ఏపీలో ఏదైతే టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం, చంద్రబాబుకి సంబంధించినటువంటి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూటమికి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా గెలుపొందినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని ప్రభావం అటు రాజ్యసభపై కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి ప్రమాణ స్వీకారానికి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరికి ఛాన్స్ దక్కుతుంది? ఈసారి గెలిచినటువంటి వాళ్ళు కొంతమంది సీనియర్లు ఉన్నారు. అదేవిధంగా మొదటిసారి గెలుపొందినటువంటి వ్యక్తి ఎంపీ కూడా ఉన్నారు. టీడీపీ నుంచి గుంటూరు నుంచి చాలా కీలకమైనటువంటి వ్యక్తి, భారీ స్థాయిలో ఆర్థిక అంశాలకు సంబంధించినటువంటి విషయాల్లో అవగాహన ఉన్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్, ఆయనకు కూడా ఈసారి కేంద్ర మంత్రి ఆర్థిక విభాగంలో సహాయ మంత్రిగా పదవి దక్కేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, కేంద్ర మంత్రివర్గంలో ఏపీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఎలా ఉండబోతున్నది కూడా ఆసక్తికరంగా మారింది. దీనిపైన తెలుగు రాష్ట్రాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి సమావేశంలోనే కేంద్ర మంత్రులు కొంతమంది ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్తున్నారు. దానికి సంబంధించి ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ రోజు జరిగేటువంటి ప్రమాణ స్వీకారంలోనే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారా, లేదంటే మరో దఫా కేంద్ర మంత్రులకు సంబంధించి నిర్వహించేటువంటి మంత్రుల ప్రమాణ స్వీకారంలో ఏపీ నుంచి ఎంపీలకి అవకాశం ఉంటుందా అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభావం భారీ ఎత్తున ఉంది. దాదాపుగా టీడీపీ ఏకపక్షంగా అత్యధికమైనటువంటి సీట్లను గెలుచుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రికార్డు స్థాయిలో భారీ ఎత్తున ఫలితాలు కూడా సాధించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలింగ్ శాతం కూడా భారీ ఎత్తున పెరిగినటువంటి నేపథ్యంలో పెరిగినటువంటి పోలింగ్ అంతా కూడా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రావడం, కూటమికి అనుకూలంగా రావడంతో అటు మోడీ కూడా స్వయంగా Pawan Kalyan, చంద్రబాబుని అభినందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి ప్రాధాన్యత లభిస్తుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశాలన్నింటి పైన కూడా రాజకీయ వర్గాలన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాయి. ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది కేంద్ర స్థాయిలో, కేంద్రంలో ఢిల్లీ స్థాయిలో ఏపీకి సంబంధించినటువంటి ప్రాధాన్యత ఎలా ఉంటుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. సునీత.
Right Harish, thank you.